నేను నీకు ఇప్పుడు ఒక అమ్మాయి గురించి చెప్తా. ఫస్ట్ నువ్వు తనని గురించి వినంగానే ఇలాంటి అమ్మాయి నాకు పెళ్ళానికి వస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. కానీ తర్వాత కనీసం నీ చుట్టుముట్టు కూడా అలాంటి అమ్మాయిలను ఉండనియో. వీడియో ఎండింగ్ వరకు చూడు, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. Welcome to today tomorrow news, myself Sanju. పెళ్ళి ఇష్టం లేకపోతే ఇంట్లో వాళ్ళకి చెప్పి మనీ కన్విన్స్ చేయాలి, లేదు అంటే లేచిపోవాలి. సో మన ఫీమేల్ లీడ్ వచ్చేసి ఈ రెండు పనులు చేయలేదు, కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి వాళ్ళ ఆయనను చంపేసింది అంతే. అది 2002 బెంగళూరులో ABMS college of లాలో సుభాష్ శంకర్ నారాయణ అనే ఒక అమ్మాయి అచ్చం హీరోయిన్లా ఉండేది. లిటరల్లీ మొత్తం కాలేజ్ అంతా తన కోసం వెయిట్ చేసేది. మంచి కలర్, సాలిడ్ ఫిగర్, అసలు మొత్తం కాలేజ్లోనే వన్ ఆఫ్ the best అమ్మాయి లెక్క చాలామంది అబ్బాయిలు వెంటబడ్డారు. తన వెనక ఎంతోమంది లిటరల్లీ ప్రొఫెసర్స్ కూడా తన వెనకబడ్డారు. కానీ తను ఎవ్వరిని కనీసం ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ప్రతిరోజు ఆ కాలేజ్ గేట్ దగ్గర ఆ అమ్మాయి కోసం చాలామంది అబ్బాయిలు వెయిట్ చేసేటోరంట. ఇంతమంది ట్రై చేసినా కనీసం లవ్ కాదు కదా, బెస్ట్ ఫ్రెండ్ వరకు కూడా ఏ అబ్బాయిని రానివ్వలేదు. కానీ ఈ ఆడల గురించి తెలిసింది కదా, వాళ్ళు ఎప్పుడు ఎవరి లవ్లో పడుతారో కనీసం వాళ్ళకు కూడా తెలియదు. సో ఇట్లనే మన హీరోయిన్ ఒక అతన్ని లవ్ చేసింది. తను ఎవరో కాదు, వాళ్ళ జూనియర్, పేరు అరుణ్ వర్మ. సుభా అండ్ అరుణ్ వర్మ కాలేజ్ అంతా ఫేమస్ అయిపోయారు. ఇక వాళ్ళిద్దరూ డైలీ ఫోన్లలో మాట్లాడుకోవడం, ప్రతిరోజు కాలేజ్ అయిపోగానే కలిసి చాలాసేపు గడిపి ఇంటికి వెళ్ళిపోవడం, ఇలాంటివి బాగానే సాగినాయి. ఇక ఒకరోజు సడన్గా తన థర్డ్ ఇయర్ అప్పుడు తనకు ఒక షాకింగ్ news వచ్చింది, సుభాకి పెళ్లి ఫిక్స్ అయిందని. అది కూడా ఎవరో కాదు, సుభా ఇంటి పక్కన ఉండే గ్రీష్ తోటి. సో గ్రీష్ వచ్చేసి ఇంటెల్ కంపెనీలో one of the high paid employee. అంతేకాదు ఇంకా వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడు కాబట్టి ప్రతిరోజు జీవితాంతం సుభాని కంటి ముందు చూసుకోవచ్చు అనే ఆశతోటి వాళ్ళ ఇంట్లో గ్రీష్కి మాట ఇచ్చేసారు. సుభా చిన్నప్పటి నుంచి గ్రీష్ని చూస్తూ పెరిగింది కాబట్టి కాదనదు అనే నమ్మకం వాళ్ళ పేరెంట్స్కి. అండ్ ఎట్లయినా సుభా చాలా అందంగా ఉంటుంది కాబట్టి గ్రీష్ కూడా ఓకే చెప్పేసిండు. గ్రీష్ అంత అందంగా ఉండకపోయేటోడు కాదు, బట్ చాలా జీనియస్. అప్పట్లోనే 2.5 lakhs అంట అతని శాలరీ. ఇక సుభా కాలేజ్కి నుంచి రాగానే ఈ విషయం సుభాకి చెప్పారు. తను షాక్ అయింది. వాళ్ళ నాన్న మాట కాదని లేక గ్రీష్ని నో అని చెప్పడానికి ఏ రీజన్ దొరకక ఎంగేజ్మెంట్కి ఎస్ అని చెప్పేసింది. ఇక నెక్స్ట్ డేనే పెళ్లి చూపులు పెట్టి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేసేసారు. ఇక దాని తర్వాత రోజు కాలేజ్కి పోయిన సుభా ఇదంతా అరుణ్ తోటి చెప్పింది. అరుణ్ చాలా కోప్పడ్డాడు. మీ అమ్మాయిలందరూ ఇంతే, మంచి అతను వస్తే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారు, నన్నెందుకు ఇంత మోసం చేసినావు అని చెప్పి చాలా కోపంతో మాట్లాడిండు. ఇప్పుడు కాలేజ్ అంతా వాళ్ళిద్దరి గురించి తెలుసు. సుభా తన మనసులో అరుణే ఉన్నాడని ఎంత చెప్దామని ట్రై చేసినా అరుణ్ అస్సలు వినలేదు. సుభా మాట అసలు పట్టించుకోలేదు, తనని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసిండు. ఇక సుభా అరుణ్కి ఎంత అర్థం చేసేటట్టు చెప్దామన్నా అరుణ్ అసలు పట్టించుకునేటోడు కాదు. ఈ గ్యాప్లోనే సుభా ఎంగేజ్మెంట్ వచ్చేసింది. ఇక చాలామంది ఫ్రెండ్స్ని పిలిచింది. ఇక ఆ ఫ్రెండ్స్లో అరుణ్ కూడా ఎంగేజ్మెంట్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ నవ్వుతూ స్టేజ్ పైన వాళ్ళ కాబోయే భర్తతోటి నవ్వుకుంటూ సుభాని చూసిన అరుణ్ గుండె పగిలిపోయింది. అప్పుడు అరుణ్ ఫిక్స్ అయ్యిండు, సుభా ఇది ఇష్టపడే పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి. ఇక ఫ్రెండ్స్ తోటి అందరూ గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పి అరుణ్ కూడా పైకి పోయిండు. పైకి పోయి సుభా గ్రీష్ తోటి అరుణ్కి పరిచయం చేపించింది, లైక్ నా జూనియర్ అని చెప్పి. అప్పుడు అరుణ్ ఇక ఏడు పాపుకోలేక డైరెక్ట్ సుభా దగ్గరకు వచ్చి, నువ్వు లేని జీవితం నాకొద్దు, ఇక నేను చనిపోతున్నా అని చెప్పి చెవులో చెప్పేసి ఇక ఏడ్చుకుంటూ నడుచుకుంటూ కిందికి వెళ్ళిపోయిండు. ఇక అది విన్న సుభా ఎంతో టెన్షన్ పడింది. కానీ తనకి కనీసం అరుణ్ని కలవడానికి కూడా టైం దొరకలేదు, ఎందుకంటే చుట్టుముట్టు చుట్టాలు. ఇక ఫంక్షన్ అవ్వగానే అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సుభా వాళ్ళ మదర్ తోటి నేను అర్జెంటుగా షాపింగ్కి వెళ్ళాలి అని చెప్పి బయటికి వెళ్ళి ఒక ఆటో తీసుకొని డైరెక్ట్ అరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడు అరుణ్ వాళ్ళ ఇంట్లో ఎవ్వరు లేరు. డైరెక్ట్ తన బెడ్రూమ్లోకి వెళ్ళి తనకి ఎంతో అర్థం చేపిద్దాం అనుకుంది సుభా. కానీ అరుణ్ అస్సలు మాట వినట్లేదు. ఇక ఏం చేయాలో అర్థం కాక డైరెక్ట్ లిప్ కిస్ పెట్టేసింది. అప్పటికీ అరుణ్ నమ్మట్లేదు సుభా తననే ప్రేమిస్తుంది అని చెప్పి. ఇక ఏం చేయాలో తెలియక సుభా అరుణ్తో సెక్స్ చేసుకుందామని చెప్పింది. అన్ని రోజులు కనీసం సుభా పైన చెయ్యి కూడా వేయలేదు అరుణ్. ఇక సెక్స్ చేసుకునేసరికి తను నమ్మిండు సుభా తననే ప్రేమిస్తుంది అని చెప్పి. ఇక అదంతా అయిపోయిన తర్వాత సుభా వెళ్ళేటప్పుడు చెప్పింది, అరుణ్ ఎప్పటికైనా నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి. బట్ అప్పుడు అరుణ్ అడిగిండు, మరి గ్రీష్ పరిస్థితి ఏంది అని. ఒకవేళ నువ్వు గ్రీష్ని చేసుకుంటే నేను అస్సలు బతకలేను అని చెప్పిండు. నేను ఖచ్చితంగా చచ్చిపోతా అనగానే ఇక నువ్వు చచ్చిపోయిన జీవితం నాకు వద్దు, నేను చచ్చిపోతా అని సుభా చెప్పింది. అయినా మనమిద్దరం ఎందుకు చావడం, గ్రీష్నే చంపేస్తే సరిపోతుంది కదా అన్నది. అప్పుడు షాక్ అయిన అరుణ్ తన పైన ఉన్న పిచ్చి ప్రేమతో ఆ డీల్కి ఓకే చేసిండు. ఇక వీళ్ళిద్దరు కలిసి గ్రీష్ని చంపడానికి రెడీ అయ్యారు. ఇక వాళ్ళిద్దరూ పక్కా ప్లాన్ చేసి శోభ పెళ్ళి అయిపోయిన తర్వాత శోభనం రోజు రాత్రి శోభ ఒంటికి మొత్తం విషం రుద్దుకొని వెళ్ళింది. ఇక తనకి ఆ రోజు ఆ శోభనం ఇష్టం లేకపోయినా గ్రీష్ కోసం నటించింది. తనతో సెక్స్ చేసుకోవడానికి రెడీ అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ గ్రీష్ చనిపోయిండు. ఇక అప్పుడే పోస్ట్మార్టంలో తేలింది విషం తాగి చనిపోయిండు అని చెప్పి. ఇక పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు సుభా వాళ్ళ ఇంట్లో ఒక విషం బాటిల్ వెళ్ళింది. ఇక ఆ కేసు ఎక్కడ వాళ్ళ ఇంట్లో పైకి వస్తుందని చెప్పి నిజం ఒప్పుకొని జరిగింది మొత్తం పోలీస్ వాళ్ళతో చెప్పింది. ఇక సుభాని ఇంకా అరుణ్ని జైలుకి పంపించేసారు, ఎందుకంటే ఆ విషం బాటిల్ తీసుకొచ్చింది అరుణే కాబట్టి. ఇప్పుడు సుభా వాళ్ళ పేరెంట్స్ చెప్పారు, నువ్వు నిజంగా అరుణ్ని ప్రేమిస్తున్నావు అని చెప్పుంటే మేము గ్రీష్ తోటి పెళ్లి ఫిక్స్ చేసేటోళ్ళమే కాదు అని చెప్పి. ఒక్క మాట చెప్పకపోవడం వల్ల ఒక ప్రాణం పోయింది. ఇలాంటి స్టోరీస్ నీకు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కొట్టు. Thank you.